అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ maa enti devatha. ఈ వీడియోలో maa enti devatha సీరియల్లో యాక్ట్ చేస్తున్న యాక్టర్స్ ఎవరో తెలుసుకుందాం. మనోహర్ దేవత సీరియల్ ఫేమ్ అయిన మనోహర్ ఈ సీరియల్లో నటిస్తున్నారు. అలానే హరికృష్ణ గృహలక్ష్మి సీరియల్ ద్వారా గుర్తింపును సంపాదించుకున్న హరికృష్ణ కూడా ఈ సీరియల్లో ఒక ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. అలానే గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఫేమ్ అయిన ఉషశ్రీ, పలు సీరియల్స్ ద్వారా గుర్తింపును సంపాదించుకున్న సహస్ర ఈ సీరియల్లో నటిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా విష్ణుకాంత్, లిఖితామూర్తి ఆడియన్స్ను అలరించనున్నారు. అలానే శ్రీవల్లి సీరియల్ ఫేమ్ అయిన విజయ కూడా ఈ సీరియల్లో ఒక ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. మరొక యాక్ట్రెస్ ప్రియతం చరణ్. ప్రియతం పాపే మా జీవనజ్యోతి సీరియల్తో పాటు మరికొన్ని సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే ఈ సీరియల్లో శిరీష కూడా ఒక ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. శిరీష చెల్లెలి కాపురం, రాములమ్మ ఇలా ఎన్నో సీరియల్స్ ద్వారా తెలుగులో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. మరి అతి త్వరలో రానున్న maa enti devatha సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.